అంటే స్టాండర్డ్గా ఉందా అనేది కూడా అవసరం. మనకు పెరుగుతూ విటమిన్ ఏ డెఫిషియన్సీ వల్ల ఏమేమి అవుతాయమ్మా? మీకు అందరికీ తెలుసు, కళ్ళల్లో తెల్ల. అందుకు కాబట్టి మీరందరూ విటమిన్ ఏ పదార్థాలు తినడంలో కానీ బాగా బాగా ప్రమోదం కూడా చేయొచ్చు. ఇది కొంచెం చూడండి, ఫైనాన్స్ ఫార్మర్ అంటారు, అది కాదనమాట. ఈ కెరటోమలేషియా కానీ ఇవన్నీ డెవలప్ కాకుండా ఉండాలి.
రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. మన గౌరవనీయులు డిప్యూటీ డిఎంహెచ్ఓ శివప్రసాద్ రెడ్డి సార్ గారికి ఈ స్కూల్.
Class. Nazia, Nazia.
ఎలా ఉంది చెప్పు. అక్కడ చూడు, దూరంగా చూడు. బాగా బాగుందా?
ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా?
అరే సాటిస్ఫైడ్? అద్దాలు బాగానే
మాధవి.
బాగుందా?
మాధవి.
బాక్స్ తీసుకో.
ముఫీదా.
షేక్ ముబీనా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అద్దాలు తగిలించి మాకు వాయిస్ ఇచ్చేయమనండి.
ముఫీదా, షేక్ ముఫీదా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అద్దాలు ఇచ్చేయండి.
లేదంటే ఒక పని చేస్తే సరిపోతుంది. అయ్యే షవర్మా అయ్యే ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోండి అందరూ. అందరు ముందు చూపించండి. బాక్స్ చూపించండి.
Okay, very good.
Salomi.
చూడండి సార్ ఇటు.
ఈరోజు D B C S District Blindness Control Society ఆధ్వర్యంలో గతంలో ఈ స్కూల్లో యా, స్కూల్ I screening ద్వారా పరీక్ష చేసిన పిల్లలందరికీ కూడా ఉచితంగా అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో వెయ్యి అరవై ఐదు మంది పిల్లలకు గాను తొమ్మిది వందల అరవై ఐదు మంది పిల్లలు ఆ రోజు హాజరవ్వడం జరిగింది. ఆ తొమ్మిది వందల అరవై ఐదు మంది పిల్లల్లో అందరినీ పరీక్ష మొత్తం తొమ్మిది వందల పరీక్ష చేయగా నూట ముప్పై ఎనిమిది మందికి దృష్టిలోపం ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఆ నూట ముప్పై ఎనిమిది మంది కూడా ఈరోజు ఉచితంగా డిబిసిఎస్ ఆధ్వర్యంలో ఉచితంగా అద్దాల పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ సుప్రసాద్ రెడ్డి గారు, మెడికల్ ఆఫీసర్ ఎంఏ బిందు గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు గారు మరియు సుబ్బారెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఉచితంగా పిల్లలందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ పిల్లలందరూ కూడా ఉచితంగా అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా పిల్లలకి మరియు వారి పేరెంట్స్కి మేము తెలియపరిచేది ఏంటంటే, ఈ పిల్లలకి ఒకసారి దృష్టిలోపాన్ని సుమారు అరవై మంది కొత్తగా దృష్టి లోపం ఉండేవారు గుర్తించడం కూడా జరిగింది. ఆ అరవై మందికి వాళ్ళకి దృష్టిలోపం ఉందన్నట్టు కూడా తెలియని పరిస్థితుల్లో మేము వచ్చి పరీక్ష చేయడం ద్వారా, అంటే గవర్నమెంట్ ద్వారా పరీక్షలు చేయించడం ద్వారా దృష్టిలోపం ఉన్నట్టు గుర్తించడం జరిగింది. వారందరికీ అద్దాలు ఇస్తున్నాం. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, ఈ అందరూ ముఖ్యంగా ఈ స్కూల్ అంతా ఆడపిల్లలు ఎక్కువ చదువుతున్నారు కాబట్టి ఆడపిల్లలకైతే పేరెంట్స్ మీరు అద్దాలు అవసరం లేదు, అద్దాలు పెట్టకండి, అద్దాలు పెడితే ఇప్పుడే ఎందుకని చెప్పి పేరెంట్స్ సైడ్ నుంచి వాళ్ళకి సరైన సపోర్ట్ కూడా లేకుండా ఉంది. కాబట్టి కంపల్సరీ ఎవరికైతే దృష్టిలోపం ఉంటుందో వారందరికీ ఆ కరెక్ట్ చేసి అద్దాలు ఇచ్చినప్పుడే వాళ్ళకి చూపు బాగా కనిపిస్తుంది. చూపు ఎప్పుడైతే బాగుంటుందో చదువులో రాణించగలుగుతారో, భవిష్యత్తులో కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటారు. కాబట్టి ప్రతి ఈ సందర్భంగా పేరెంట్స్కి మేము రిక్వెస్ట్ చేసిందంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, కానీ అద్దాలు పెట్టుకోమని జాగ్రత్తలు చూపించి మీరు మేము ఇచ్చిన అద్దాలు ఒకసారి పోయిన పక్షంలో వాళ్ళు ఏదైనా పోగొట్టుకున్నట్లయితే కూడా ఇమ్మీడియట్ గా ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి పరీక్షించి మళ్ళీ వాళ్ళకి అద్దాలు ఇప్పించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉందని ఈ సందర్భంగా నేను తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేస్తున్నాను.